బాధ్యత గల నాయకుడు పవన్ కళ్యాణ్. విషయం ఏంటి అంటే, నిన్ననే డిప్యూటీ సీఎం మరియు మంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో భారీ బహిరంగ సభ పెట్టారు. ఇంతకీ ఆ సభ పెట్టడానికి గల కారణం ఏంటో తెలుసా? ప్రజలకి కృతజ్ఞతలు తెలపడానికి, అట్లాగే తన పనితనం గురించి, ఆ నియోజకవర్గ అభివృద్ధి కోసం ఏమేం ప్రణాళిక చేశారు, అట్లాగే రాష్ట్రంలో ఉన్న యువతకి వాళ్ళ గురించి కూడా ఎటువంటి ప్రణాళిక రచిస్తున్నారు, ఈ అంశాలన్నీ కూడా ప్రజలకి తెలియజేయడానికి. ఏదో సరదాకో లేకపోతే ఎన్నికలకు ముందంటే ప్రతి రాజకీయ పార్టీ నాయకులు కూడా మీటింగులు పెడతారు, దేని గురించి? ఇది చేస్తాం అది చేస్తాం అని చెప్పేసి ఓట్ల కోసం. కానీ ఒక నాయకుడు గెలిచిన తర్వాత కృతజ్ఞతలు చెప్పడానికి, ఆ కృతజ్ఞతలు తెలియజేయటం కోసం ప్రజలకు మీటింగ్ పెట్టి మరీ తెలియజేసింది మాత్రం నాకు తెలిసి అయితే పవన్ కళ్యాణ్ గారు. ఏంటి, నిన్న పిఠాపురంలో ఆయన భారీ బహిరంగ సభ నిర్వహించారు. ఆ సభలో ఆ కృతజ్ఞతలు ప్రజలకే కాదండోయ్, త్యాగం చేసిన వర్మ గారికి కూడా, వర్మ గారిని ప్రక్కన పెట్టుకున్నారు, అలాగే బీజేపీ నాయకులను ప్రక్కన పెట్టుకున్నారు, మరో ప్రక్కన ఏది టీటీఎం ఉదయ్ గారిని కాకినాడ ఎంపీ అయినటువంటి ఆయన్ని ప్రక్కన పెట్టుకున్నారు. వారితో పాటుగా మరికొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులను కూడా అదే వాహనం పైన ఆయనతో పాటు ఉంచుకున్నారు. అదే నాయకులు ఆయనతో పాటు అదే వేదికను కూడా పంచుకున్నారు. సో దాంతోపాటు ప్రజలైతే బ్రహ్మాండంగా భారీ జనసందోహం ఆ విధంగా వచ్చారు. సో అక్కడ పవన్ కళ్యాణ్ గారు ప్రధానంగా మాట్లాడుకొచ్చింది ఏంటి అంటే, నన్ను గెలిపించిన ప్రతి ఒక్కరికి కూడా పెద్దవారందరికీ పాదాభివందనాలు అని చెప్పేసి, అలా చిన్న చితక ఆ వారు లేదు వీరు లేదు, ఆ మతం లేదు ఈ మతం లేదు, ప్రతి ఒక్కరికి కూడా తన కృతజ్ఞతలు తెలియజేశారు. సో చాలా బాధ్యతగా ఉంటాను. ఏంటి అంటే, మొట్టమొదటిగా తన జీతానికి సంబంధించిన అంశాలు కూడా వచ్చినాయి. తనకి ఇంత జీతం వచ్చింది అని చెప్పేసి అంటే, సరే ఏదో కష్టపడ్డాం కదా జీతం తీసుకుందాంలే అని అనుకుంటే, అక్కడ తీరా ఆ శాఖకు సంబంధించిన కానీ ఆర్థిక పరిస్థితి గురించి కానీ చూస్తే తీవ్రమైన అప్పుల్లో ఉంది. ఇటువంటి క్రమంలో మనం మాత్రం తీసుకుని ఏం చేస్తామని చెప్పేసి జీతాన్ని కూడా ఆయన నిరాకరించడం జరిగింది. సరే, తన ఆఫీస్కి సంబంధించి కూడా ఫర్నిచర్ గురించి ఏమేం కావాలి, ఎంత కావాలి, ఏంటి అని అడిగితే కూడా ఫర్నిచర్ కూడా తన సొంత ఖర్చులతోనే బరాయిస్తాను అని చెప్పేసి చెప్పటం. సో అదే గత ప్రభుత్వ హయాంలో సాక్షాత్తు ముఖ్యమంత్రిగా చేసిన జగన్మోహన్ రెడ్డి గారే ఆ ఫర్నిచర్ని అంతా కూడా తీసుకొని ఆ రకంగా తన యొక్క సొంత ఇంట్లోనే పెట్టుకొని అక్కడి నుంచే పరిపాలన అంతా కొనసాగించి చివరికి అధికారం కోల్పోయిన తర్వాత కూడా ప్రభుత్వం నుంచి నోటీసులు ఇచ్చేంత వరకు కూడా ఆ ఫర్నిచర్ని హ్యాండ్ ఓవర్ చేయలేదు అంటే గమనించండి, జగన్మోహన్ రెడ్డి గారికి పవన్ కళ్యాణ్ గారికి ఎంత వ్యత్యాసం ఉందనేది. ఇక్కడేమో ఈయన తన సొంత ఖర్చులతో ఫర్నిచర్ని తెప్పించుకుంటాను, ప్రభుత్వ సొమ్ముని దానికోసం వాడను అని చెప్పేసి చెప్పిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అదేవిధంగా ఏదైతే వాలంటీర్ వ్యవస్థ ద్వారా మరి పెన్షన్లు, సామాజిక పెన్షన్లు వృద్ధులకు కావచ్చు, వికలాంగులకు కావచ్చు, వితంతులకు కావచ్చు, వాళ్ళందరికీ కూడా మరి వాలంటీర్ వ్యవస్థ ద్వారానే గత ప్రభుత్వ హయాంలో జరిగినాయి. సో వాలంటీర్ వ్యవస్థ లేకపోతే పెన్షన్ల పంపిణీ కార్యక్రమం జరగదు, ఆగిపోతాయి అని చెప్పేసి అన్నారు. స్వయంగా ముఖ్యమంత్రి గారు వెళ్ళారు, డిప్యూటీ సీఎం గారు వెళ్ళారు, ఏ నియోజకవర్గంలో ఆ నియోజకవర్గం వాళ్ళు ఎమ్మెల్యేలు వెళ్ళారు, వాళ్ళ దగ్గరుండి మరి ఈ విధంగా ఆ పెన్షన్ల పంపిణీ కార్యక్రమం అంతా కూడా సచివాలయ ఉద్యోగస్తుల ద్వారా ఇప్పించడం జరిగింది. అది కూడా సక్సెస్ఫుల్గా చేయించగలిగామని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు చాలా గర్వంగా చెప్పారు. సో మరి గతంలో వాలంటీర్ వ్యవస్థ లేకపోతే జరగదు అని చెప్పేసి అన్నారు కదా, చేసి చూపించాం. అట్లాగే ఇంకా అనేక రకాలైన అభివృద్ధి కార్యక్రమాలు, ముఖ్యంగా యువతను దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి ఏ విధంగా ప్రత్యామ్నాయాలు, వాళ్ళకి ఏ విధంగా ఉపాధి కల్పించాలి అనే అంశాలతో పాటుగా అవినీతికి సంబంధించిన వ్యవహారం, ముఖ్యంగా వీటిల్లో సరే రెగ్యులర్గా చెప్పే యాక్టివిటీస్లే కానీ ప్రధానంగా తన అనుచరులకు, తన అభిమానులకు మాత్రం ఒక విన్నపం చేశారు. అదేంటి అంటే పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా, పిఠాపురం పవన్ కళ్యాణ్ గారి తాలూకా, లేకపోతే డిప్యూటీ సీఎం గారి తాలూకా అని చెప్పేసి వెహికల్స్ మీద నేమ్ ప్లేట్ల మీద పెట్టుకుంటున్నారు కదా, పెట్టుకోండి. కానీ రూల్స్కి విరుద్ధంగా వెళ్ళి, అంటే ఫర్ ఎగ్జాంపుల్ వన్ వే అనుకోండి, దాంట్లో ఎదురెళ్ళి మేము ఎమ్మెల్యే గారి తాలూకా, పిఠాపురం గారి తాలూకా, పవన్ కళ్యాణ్ గారి తాలూకా ఎట్లాంటివి చేయమాకండి, అలాంటివి చేస్తే మాత్రం ఇరగదేస్తారు, దాంట్లో ఏం మొహమాటం లేదు అని చెప్పేసి అన్నారు. ఇప్పుడు ఏంటి అంటే సాధారణంగా చాలా బాధ్యతగా ఉండాలి. ముఖ్యంగా ఇదే ఈ అంశాన్ని ప్రస్తావించాలి. యాక్చువల్గా ఏంటి అంటే పవన్ కళ్యాణ్ గారిని బ్రహ్మాండమైన మెజారిటీతో ఆయన ఏదైతే అనుకున్నారో, ఆయన ఎక్స్పెక్ట్ చేసిన యాక్చువల్గా 98 స్ట్రైక్ రేట్, 98% ఉంటే చాలు, అది 100% ఇచ్చారు, ఊహించిన దానికంటే ఎక్కువ ఇచ్చారు. సో అదే అంటారన్నమాట, భగవంతుడు ఇంకా ఏదైతే నువ్వు ఏది ఇస్తే అదే వస్తుంది, నువ్వు ఏ మొక్క నాటితే అదే వస్తుంది తిరిగి అన్నట్లుగా. సో మంచి చేస్తే మంచి వస్తుంది, చెడు చేస్తే చెడే తిరిగి వస్తుంది అన్నట్లుగా. సో ఈయనకి అంతకంటే ఎక్కువ సీట్లను కూడా ఇచ్చారు. సరే, ఆ సీట్లు గెలవడం ఒక ఎత్తు, ఈ సీట్ల మీద ఆధారపడి ఏదైతే ఈయన కూటమిగా ఏర్పాటు చేశారో అది ఆధారపడి కేంద్ర ప్రభుత్వం ఉండడం అనేది మరొక ఎత్తు. ఇదంతా కూడా అదృష్టం. సరే, అయితే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు గెలిచిన తర్వాత పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కానీ, ఆయన పార్టీ కార్యకర్తలు కానీ, కుర్రవాళ్ళు, యువత ఎక్కువ మంది ఉన్నారు. సో వీళ్ళలో కొంత దూకుడు స్వభావం ఉంటుంది. ఆ దూకుడు స్వభావాన్ని ఇక అధికారం వచ్చింది కదా అని చెప్పేసి, మా పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం, మేము అది మేము ఇది అని కనుక సామాన్య ప్రజల దగ్గరైనా లేకపోతే చేయకూడని చోట ఎక్కువ కొంచెం ప్రతాపాలు చూపించిన అది పవన్ కళ్యాణ్ గారికి బ్యాడ్ అవుతుంది. ఆయన ఇన్ని సంవత్సరాలు పడిన కష్టం, తన యొక్క శ్రమ, దాన్నంతా కూడా బూడిదలో పోసిన పన్నీర్లాగా ఈ యొక్క యువత చేసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి చాలా బాధ్యతగా ఉండాలి ఆ యువత కూడా. వారందరూ ఏంటి అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి ప్రతిపక్ష నాయకుడుగానో లేకపోతే ఒక పార్టీ అధ్యక్షుడుగానో ఉన్నప్పుడు ఎంతమంది కష్టపడి మరి తిరిగి పవన్ కళ్యాణ్ గారిని గెలిపించుకోవాలి అనే తపన ప్రతి నియోజకవర్గంలో ఎక్కడెక్కడి నుంచో ముందు పవన్ కళ్యాణ్ గారిని పిఠాపురంలోనే గెలిపించుకోవాలి అని చెప్పేసి చాలామంది అభిమానులు, కార్యకర్తలు వారు ఎక్కడెక్కడి నుంచో వచ్చి పవన్ కళ్యాణ్ గారి కోసం కష్టపడ్డారు. ఈ పడిన కష్టం దేని గురించి? ఆయన్ని అసెంబ్లీకి పంపించాలి, అసెంబ్లీ గేటు కూడా తాకనివ్వను అన్న వారికి సమాధానం చెప్పాలి. సో పంపించారు. పంపించిన తర్వాత చేయవలసింది ఏంటి? బాధ్యత ఇంకా పెరగాలి. అది ఎలాగంటే పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ఎంత బాధ్యతగా ఉంటున్నారు గెలిచిన తర్వాత ప్రతి ఒక్క అంశాన్ని, ఏదైతే ఒక ఆడపడుచు మిస్ అయిందో, ఒక యువతి, ఆ మిస్ అయిన యువతి 9 నెలల నుంచి మరి కనిపించకపోతే 9 రోజుల్లో ఏ విధంగా పట్టించగలిగాము, ఏ విధంగా తీసుకురాగలిగాము? అదేవిధంగా ఇప్పుడు 30,000 మంది మహిళలు మిస్సింగ్ ఉన్నారు కదా, ఉమెన్ ట్రాఫికింగ్ జరిగింది అని చెప్పేసి, సరే 30,000 కాదు 10,000 అయినా 3,000 అయినా ఏదైనా సరే వాటిని ట్రేస్ అవుట్ చేసి తీసుకొస్తా. అంటే చిత్తశుద్ధి, ఒక కమిట్మెంట్ ఉన్న నాయకుడు చెయ్యాలి అనుకుంటే ఏ విధంగా చేస్తారు? మరి ఇదే 9 నెలలు అంటే ఈ 9 నెలలు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎలక్షన్ కోడ్ వచ్చింది అనుకుందాం, ఆ ఎన్నికల సమయం ఒక 2 నెలలు తీసేస్తే 7 నెలల సమయంలో గత ప్రభుత్వం ఎందుకని చేతించలేకపోయింది అదే కేసుకు సంబంధించి ఆ యువతని? మరి ఆ తల్లి కడుపు కోతని అంతకాలం ఆవిడ బాధపడేలాగా ఎందుకు చేశారు? మరి దీనంతటికీ కారణం ఎవరు? మరి గత ప్రభుత్వం ఎందుకు అంత అసమర్థంగా వ్యవహరించింది? వాళ్ళకి సమర్థత లేదా? 151 స్థానాలు ప్రజలు అప్పచెబితే ఆ విధంగా బ్రహ్మాండమైన మెజారిటీ వస్తే ప్రతిపక్ష నాయకుల్ని లేదా ప్రతిపక్ష పార్టీలని హేళన చేయడానికి, పార్టీ ఆఫీసుల పైన ధ్వంసం చేయడానికి మాత్రమే ఉపయోగించారు ఆ అధికారాన్ని. సో ఈ విధంగా సామాన్యుల కోసం ఏమాత్రం కూడా చేయలేదా? అదేమిటి అంటే బటన్ ఒక్కటి నొక్కితే సరిపోయిద్దా? ఈ బటన్ ఒక్కటి కార్యక్రమం వల్ల కిడ్నాప్ అయిన యువత బయటకు వెనక్కి తిరిగి రాగలదా? కిడ్నాప్ అయిందో లేకపోతే ఇంకే ఇష్టపడిపోయిందో, కానీ ఒక మైనర్ పిల్ల ఆ విధంగా మిస్ అయినప్పుడు తీసుకురావాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంటుంది కదా. కనీసం పోలీసుల నుంచి సరైన స్పందన ఉన్నదా? మరి ఆ నాయకుడు ఏ విధంగా పరిపాలించారు అనేదే ఇక్కడ కీలకమైన అంశం అని చెప్పేసి నిన్న పవన్ కళ్యాణ్ గారు ప్రస్తావించడం జరిగింది. సో ఈ క్రమంలో ఖచ్చితంగా అభివృద్ధికి సంబంధించి ప్రతి ఒక్క కార్యక్రమం చేసి చూపిస్తాం. అలాగే రోడ్లు, ఆ రోడ్లకు సంబంధించింది కూడా ప్రతి ఒక్కటి మరమ్మతులే కాదు, మంచి మంచిగా రోడ్లు కూడా వేస్తాం, అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తాం అని చెప్పేసి గెలిచిన తర్వాత వచ్చి మరలా ఇచ్చారు చూడండి హామీలు. ఇది గుర్తుంచుకోండి, గెలవక ముందు చెప్పడం కాదు, గెలిచిన తర్వాత వచ్చి చెప్పడం అనేది మనిషికి ఉన్న సమాధానం, కమిట్మెంట్ అది. ఇక దాని తర్వాత కొంత ఎంటర్టైన్మెంట్కి సంబంధించిన వ్యాఖ్యలు కూడా చేశారనుకోండి. తన సినిమా, రాబోతున్న సినిమా ఓజీ ఉంది కదా, సో ఆ ఓజీ సినిమా బ్రహ్మాండంగా ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు. కాకపోతే ఓజీ ఓజీ అని నేను ఇప్పుడు షూటింగ్కి వెళ్తే క్యాజీ అని చెప్పేసి నన్ను అడుగుతారు అని చెప్పేసి సెటైరికల్గా మాట్లాడుతూ ఆ ఓజీ సినిమా ఖచ్చితంగా ఉంటుంది. అయితే ఒక 3 నెలల సమయం అయిపోయిన తర్వాత ఆ ప్రొడ్యూసర్లు వాళ్ళకు డైరెక్టర్లు కూడా కొంత రిక్వెస్ట్ చేయడం జరిగింది. 3 నెలల తర్వాత ఆ కమిట్మెంట్ ఏదైతే ఉన్నాయో ఆ సినిమాలన్నీ కూడా అవన్నీ పూర్తి చేస్తాను అని చెప్పేసి అన్నారు. సో ఇప్పుడు ఏదైతే పవన్ కళ్యాణ్ గారి అభిమానులు ఉన్నారు చూశారు, వాళ్ళకి మాత్రం అంటే సినిమాలు మిస్ అయిపోతాం అనే బాధ ఉన్న వాళ్ళకి మాత్రం ఇది మంచి శుభవార్త అనే చెప్పుకోవాలి. సో తన సినిమాలను చేస్తూ అటు ప్రేక్షకుల్ని అలరిస్తూ ఇటు ప్రజలకి ఖచ్చితంగా సేవలు అందిస్తాను అని చెప్పేసి అయితే పవన్ కళ్యాణ్ గారు చాలా స్పష్టంగా చెప్పారు. సో ఈ క్రమంలో ముఖ్యంగా జన సైనికులు, వీర మహిళలు ఏదైతే వాళ్ళు కష్టపడ్డారో ఆ కష్టపడిన దానికి ఫలితం వచ్చింది. ఆ వచ్చిన ఫలితాన్ని అలాగే నిలబెట్టుకొని మరింత ఎదిగేలాగా చూసుకోవాల్సిన బాధ్యత కూడా ఆ యొక్క జనసేన నాయకులకి, వీర మహిళల పైన ఉంది అని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. సో ఇక్కడ ఏంటి అంటే ఎంత బాధ్యతగా ఉంటే, అంటే ఎక్కడా కూడా కొంచెం ఓవర్గా చేసో వామ్మో జనసేన నాయకుల వాళ్ళంటే అంతేరా నాయన అనే పొజిషన్ మాత్రం సామాన్య ప్రజలు కలగకూడదు అని చెప్పేసి అయితే చాలామంది అభిప్రాయపడుతున్నారు. సో ఓవరాల్గా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే పవన్ కళ్యాణ్ గారు నిన్న భారీ బహిరంగ సభ పెట్టి ప్రజల కృతజ్ఞతలు తెలియచేయటం, అదేవిధంగా తను చేయబోతున్న కార్యక్రమాలు ఏంటి అవన్నీ కూడా సవివరంగా తెలియజేసి ఖచ్చితంగా ఆయన కట్టుబడి ఉన్నాను వీటన్నిటికి కూడా, సో ఫండ్స్ కూడా రేజ్ చేస్తాము, దేనికి ఎంత కావాలి, దేనికి ఎంత కేటాయించాలి అదంతా కూడా రివ్యూ నిర్వహించి అధికారులతో మాట్లాడి సరైన ప్రణాళికలో మేము అందరికీ న్యాయం జరిగేలాగా చూస్తామని చెప్పేసి అయితే పవన్ కళ్యాణ్ గారు భరోసా ఇచ్చారు. ఇది ఒక బాధ్యత గల నాయకుడి వ్యవహారం అన్నట్లుగా చేసి చూపించారు. ఇది పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బాధ్యత గల నాయకుడు పవన్ కళ్యాణ్ అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.